అన్నదమ్ములకు కుడుకలు పెట్టుడు, చక్కెర పోసుడు నడిచింది కొన్నొద్దులు. అటెనక వదినా మరదలు గాజులు పెట్టించుకుని నడిచింది. వెనక సిరి అక్క చెల్లెళ్ళు చీరలు పెట్టుకునే పద్ధతి షురువైంది. ఇది అయినాక మనవాళ్లకు అమ్మమ్మలు శాలువాలు కప్పుడు చాలు చేసిండ్రు. ఇవన్నీ సుత ఆడోళ్ళు చేసేటియే. హాగో అన్ని మీకేనా, మా మొగోళ్ళకు ఏముండయా అని కొందరు ఫీల్ అవుతుండ్రని ఇగో మీకోసము కొత్త మర్యాద షురు చేసిండ్రు. కిక్కే కిక్కు పొండ్రి.
రైట్, బావన్ పీటల మీద కూసుండబెట్టి ఒక్కొక్క బామ్మార్ది వచ్చి బొట్లు పెడుతున్నారు. అటెంక శాల్వాలు కప్పుడు. ఇక ఇప్పుడు అసలు మర్యాద. ముగ్గురు బామ్మర్దులంటే మూడు బాటళ్ళు చేతిలో పెట్టి కాళ్ళు మొక్కుతున్నారు. ఇంతకీ ఏం బాటలు అనుకుంటున్నారు? మందు బాటళ్ళు. ఇప్పుడు ఇంకో ఇంట్లో కూడా బొట్టు పెట్టి శాలువ కప్పి ఫుల్ బాటలు చేతిలో పెట్టిరు బామ్మార్దులు. గమ్మత్ అనిపిస్తున్నదిలే. పాత కరీంనగర్ జిల్లాల జోరున్నది ఈ కొత్త మర్యాద. మంచిగా వీడియోలు తీసుడు, సోషల్ మీడియాలో పెట్టుడు, అది చూసి ఇంకోళ్ళకి మందు మర్యాద. ఎందరు బామ్మార్దులుంటే అన్ని బాటళ్ళు, ఒక్కలుంటే ఒక్కటి, నలుగురుంటే నాలుగు. అన్నదమ్ములకు చక్కెర కుడుకలు, వదిన మర్దల చీరలు లెక్కనే బావ బామ్మార్దులకు ఫుల్ బాటల పద్ధతి పుట్టించిర్రు అన్నట్టు. మీరేం ఫీల్ కాకుండా రేపు రేపు మీ ఊర్లో కూడా సురువు చేస్తారు. మనోళ్ళు ఊకుంటారు పుక్కట్లనే ఫుల్ బాటలు వస్తుంటే. ఇంకా నయం అట్లనే ఓ నీళ్ళ బాటలు, ఓ గిలాస, అంచుకు ఆమ్లెట్ల కోసం డజన్ గుడ్లు చేతిలో పెడతలేరు. ఇది ఏ మందు మహారాజు దిమాక్లో వచ్చిందో గానీ మరి మందు అలవాటు లేని వాళ్ళ సంగతి ఏందో. కూల్ డ్రింకులు, కొబ్బరి బొండాలు చేతిలో పెడతారా ఏంది?